దర్శక దిగ్గజం రాజమౌళి రూపొందించిన బాహుబలి తెలుగు సినిమాకు ల్యాండ్ మార్క్ అయి కూర్చుంది. అది ప్రీ రిలీజ్ బిజినెస్ లో అయినా విడుదల తర్వాత వసూళ్లలో అయినా బాహుబలిదే అగ్రస్థానం. ఓ మాస్ హీరో స్టామినా ఎప్పుడు తెలుస్తోంది అని ప్రశ్నించుకుంటే ప్రీ రిలీజ్ బిజినెస్ లో అని టక్కున సమాధానం వస్తుంది. సినిమా బాగుంటే దానికి వచ్చే టాక్ చిత్రానికి హెల్ప్ అయి కూర్చుంటుంది. కానీ ముందు జరిగే బిజినెస్ అంతా హీరో స్టామినాను బట్టే ఉంటుంది. రాజమౌళి చిత్రం బాహుబలి తర్వాత ప్రీ రిలీజ్ బిజినెస్ లో నెంబర్ 1 ఎవరు అంటే పవర్ స్టార్ అని గట్టిగా చెప్పొచ్చు. దీనికి తోడు త్రివిక్రమ్ కాంబినేషన్ అంటే ఎలా ఉంటుందో ఓసారి ఊహించుకోండి. జూనియర్ త్రిపాత్రాభినయం చేసిన జైలవకుశ సినిమా అయినా, మహేష్ మురుగదాస్ కాంబినేషన్ సినిమా అయినా పవర్ స్టార్ క్రేజ్ ముందు కనిపించకుండా పోయాయి. పవర్ స్టార్ త్రివిక్రమల కాంబినేషన్ చిత్రం ఉభయ తెలుగు రాష్ట్రాలలో థియేట్రికల్ రైట్స్ మాత్రమే 90 కోట్లకు పైగా బిజినెస్ ముగించిందని వినికిడి. ఈ సినిమాకు దగ్గరగా జూనియర్, మహేష్ బాబు ఇరువురు లేకపోవడం విశేషం. మొత్తానికి ఈ సినిమా బాహుబలి తర్వాత రికార్డు స్థానాన్ని ఆక్రమించుకుని కూర్చుంది. వీరిద్దరి కాంబినేషన్ లో రాబోయే ఈ చిత్రం అక్టోబర్ మధ్యలో విడుదల కానుంది. ఈ చిత్రం అభిమానుల అంచనాలను ఏ మేరకు అందుకుంటుందో తెలియాలంటే మరో 3 నెలలు ఎదురు చూడాలి.